Kannada film industry rebel star అయిన అంబరీష్ గారు, ఆయన భార్య అలనాటి హీరోయిన్ సుమలత గార్ల అబ్బాయి అభిషేక్ అంబరీష్ పెళ్లి బెంగళూరులో ఎంతో ఘనంగా జరిగింది. ముంబైకి చెందిన ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ అయిన అవివా బిడప్పాని అభిషేక్ ప్రేమించారు. అవివాకి ఇంతకుముందే ఒకసారి పెళ్ళయి విడాకులు కూడా అయ్యాయి. ఈవిడ అభిషేక్ కంటే రెండేళ్లు పెద్దది. అభిషేక్, అవివా ఇద్దరూ ప్రేమించుకొని ఇరువైపుల పెద్దల అంగీకారంతో ఇప్పుడు ఒకటవబోతున్నారు. పోయిన ఏడాది డిసెంబర్లో వీళ్ళిద్దరి నిశ్చితార్థం జరిగింది. అభిషేక్ టాలీవుడ్ ఇండస్ట్రీలో పరిచయం లేకపోయినా కూడా ఈయన కన్నడలో హీరో. అభిషేక్ ఇప్పటికే ఐదు సినిమాల్లో నటించారు. ఇప్పటికే ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అభిషేక్, అవివాల పెళ్లికి సౌత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఎంతోమంది నటులు హాజరయ్యి ఈ దంపతులకి ఆశీర్వాదాలు ఇచ్చారు. సుమలత ఫ్రెండ్స్ అయిన అలనాటి హీరోయిన్స్ మీనా, లిజ్జీ, రాధిక, సుహాసిని గారు కూడా ఈ పెళ్లికి అటెండ్ అయ్యారు. పొలిటిషియన్ వెంకయ్యనాయుడు గారు, మోహన్ బాబు, రజనీకాంత్ గారులను కూడా మీరు ఈ ఫోటోల్లో చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.